తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జూలై నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో, ఇటు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ జూన్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేవో వారికి జూన్ నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు అనేది ఈ రోజు నుంచి అయితే జమ చేయనున్నారు. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. ఇక మనకి నిన్నటి నుంచి పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అంటే మనకి చూసుకున్నట్లయితే ఈ నెలలో సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి, అంటే 1వ తారీఖు నుంచి అయితే ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేయనున్నారు. పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులు 10వ తారీఖు వరకు అయితే మనకైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి మొదటిగా జూన్ నెల పెన్షన్లు, జూలై నెల పెన్షన్లు కలుపుకొని 2 నెలల పెన్షన్లు మొదటిగా ఎటువంటి జిల్లాలలో పంపిణీ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇక ఈరోజు వచ్చేసి మనకి దాదాపు 33 నుంచి 13 జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులు మొదటిగా ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. తో పాటుగా నిజమైన లబ్ధిదారులు అయినప్పటికీ కూడా, జూన్ నెల పెన్షన్లకు అర్హతలు కలిగి ఉన్నప్పటికీ కూడా జూన్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకానైతే రాలేవో వారందరినీ దృష్టిలో పెట్టుకొని వారికి జూన్ నెల పెన్షన్ డబ్బులతో పాటుగా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు వారి ఖాతాలను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఎవరి ఖాతాలలో ఈ జూన్ నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక్కడ చూసుకున్నట్లయితే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా, డయాలసిస్ వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక వీరిలో మొదటిగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇటు అంతేకాకుండా కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు కూడా ఎవరికి ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయో తెలుసుకుందాము. సో దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే ఈ వీడియోకి అయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి ఎన్ని కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే చెప్తున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే సమాచారం అయితే తెలుసుకుందాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో జూలై నెల పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయలు పాత పెన్షన్లను అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక పోయిన నెలలో ఇచ్చినట్లుగానే పాత పెన్షన్లో కొత్త రూల్తో, అంటే ఫేషియల్ రికగ్నిషన్తో ముఖ చిత్రాలను తీసుకుంటూ ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక పోయిన నెల ఇచ్చినట్లుగానే ఇక ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా మనకైతే మెదక్, సిద్దిపేట, అదేవిధంగా ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్, ఆసిఫాబాద్, మంచిర్యాల, సిరిసిల్ల, సూర్యాపేట, హన్మకొండ, ఇంకా నల్గొండ, ఖమ్మం వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీటికి తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఎవరు బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్ చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులను అయితే మొదటిగానైతే పంపిణీ చేయనున్నారంట. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల కోసం ఎదురు చూస్తున్న వారి ఖాతాలలో ఈ రెండు కొత్త పథకాల కింద డబ్బులు అనేది మనకి దసరా కానుకగా ఇది సెప్టెంబర్ నెల చివరి వారంలో లేదంటే అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.